శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞాన తేజసః గురోః పాదోదకం సమ్యక్ సంసారార్ణవతారకం. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ పార్వతి, పాపమనడి అడుసును శుష్కింపజేయునదియును పరబ్రహ్మ జ్ఞానమునకు ప్రకాశమును అగు గురు పాదోదకము సంసార సముద్రమును తరింపజేయుచున్నది అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. ఈ యొక్క సత్యాన్ని ఏ మానవుడు గ్రహించి తదానుగుణముగా ఆచరణ యోగ్యమైనటువంటి జీవన విధానాన్ని నడుపగలుగుతాడు, వాడు ఖచ్చితంగా ధన్యుడే, ఇందులో అనుమానం లేదు. ఈ యొక్క పాపమనడి అడుసు అంటూ ఉన్నాడు. అనగా ఈ పాపము అనేది ఇది ఒక అంటువ్యాధిలాగా ఈ యొక్క జీవుని వెంటాడుతూనే ఉన్నది. ఈ శరీరాన్ని వదిలిన తర్వాత కూడా మళ్ళీ ఒక శరీరముతో వస్తూనే ఉన్నది ఇది, ఇందులో అనుమానం లేదు. ఎందుచేత అంటే భ్రాంతి తొలగలేదు కనుక, భ్రమ తీరలేదు కనుక, ఈ జన్మకు కారణము నీ యొక్క భ్రాంతే కనుక ఈ యొక్క భ్రాంతి అనే పాపం కడగబడాలి అంటే, పరబ్రహ్మ జ్ఞానం నీకు ప్రకాశించాలి అంటే, నిజ దైవం ఏమిటో తెలియబడాలి అంటే గురు పాదోదకము తప్ప రెండోది కాదు. ఈ యొక్క సంసార సముద్రమును దాటవలెను అంటే, ఈ సంసార భవసాగరమును దాటాలి అంటే గురు పాదోదకమే నీకు సర్వశ్రేష్టమైనది. గురు పాదోదకము అంటే గురు పాదములను కడిగినటువంటి ఉదకమును సేవించుటనే కాదు, గురువు చెప్పినటువంటి సత్యవాక్కులను కూడా నమ్మి గురువు చెప్పినటువంటి మంత్ర మర్మములను కూడా గుర్తెరిగి ద్వయదోషరహితుడై ఎప్పుడు ఉంటాడో వాడు అప్పుడే ముక్తుడు. వాడికి ఏ బంధము లేదు గనక మోక్షముతో అవసరమే ఉండదు. బంధములో ఉన్నవాడికే మోక్షం అవసరం, భ్రాంతిలో ఉన్నవాడికే జన్మములు ప్రాప్తి. ఇవి అన్నీ కూడా పూర్తిగా నిర్మూలన కావాలి అంటే గురు పాదోదకమే సర్వశ్రేష్టమైనది. గురు పాదములను బట్టి గురు పదములను మరవకుండా ఉన్నటువంటి వాడికి ఇవి అన్నీ అనుభవగతమవుతాయి. అనుభవరహితుడవుతాడు. ఏమీ లేదు అని తెలుసుకున్నవాడు అనుభవరహితుడవుతాడు. ఏదో ఉన్నది అని భ్రాంతిలో ఉన్నవాడు అనుభవాన్ని గడించి అనుభవం ద్వారా ఏదో తెలుసుకొని సాధించాలి అనే భావనతో ఉంటాడు. ఈ సత్యం మనకు గురు పాదోదకము వలన గురు పదములను పట్టి గురు పాదములను బట్టి గురు పదములను స్మరించినటువంటి వారికి క్షుణ్ణంగా తెలియబడుతుంది. ఇందులో ఏమాత్రము కూడా అనుమానము లేదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.